BH fast news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి క్రిస్టమస్ సెలబ్రేషన్ మరియు విందు ఈరోజు సంగారెడ్డి మెథడిస్ట్ చర్చిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీజీఐఐసీ చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నరు. నిర్మల జగ్గారెడ్డికి మెథడ్ చర్చ్ వారు శాలువా వేసి ఘనంగా సన్మానించడం జరిగింది. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి RDO, ఎమ్మార్వో, మైనారిటీ అధికారి, క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మధు, సునీల్, కూన సంతోష్ కుమార్, పాస్టర్స్ మరియు అధిక సంఖ్యలో పాల్గొన్న క్రిస్టియన్ సోదరులు.
బంగారం అరగలేదు, వజ్రాలు
ప్రభువుకి ఎలా ఉండాలో మాట్లాడుతున్నాం. త్యాగపూరితమైనటువంటి జీవితం కలిగి, త్యాగపూరితమైనటువంటి ఆ మార్పు కలిగిన వారిగా ప్రభువు కలిగి త్యాగం అంటే ఆయన మంచి కాపరి.
మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మీ నిమిత్తము అంటే మనందరి నిమిత్తం ఆయన ఏమైనా దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేని కొరకు? లోకములో ఉన్నటువంటి ధన సముద్రాల కొరకు కాదు, లోకంలో ఉన్నది కాదు, నిత్యమైన భాగ్యములు పరలోకముల నుండి ఆ ధనము సమకూర్చుకున్నకు.
క్రిస్మస్ సందర్భంగా గవర్నమెంట్ తరపు నుంచి ఏర్పాటు చేసిన క్రిస్మస్ అడ్వాన్స్గా విషయం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తాం. మరి ఈసారి మనకు వేదిక పైన ఆర్డీఓ గారు ఉన్నారు, ఇక్కడ విశాలక్ష్మి మేడం గారు ఉన్నారు, మరి పెద్దలందరూ కూడా ఇక్కడ ఇచ్చేసినారు. పాస్టర్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన సోదరి సోదరులందరూ కూడా పేరు పేరున హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ, మరి క్రిస్మస్ పండుగ ఎందుకు చేసుకుంటామనేది మరి ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు. ప్రతి ఆదివారం కూడా మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎవరి కోసం జీవించాలి అనే అన్నీ కూడా మనకు చెప్పడం జరుగుతుంది. యేసుక్రీస్తు వారు పూర్వము, యేసుక్రీస్తు తర్వాత కూడా మనం వింటూ ఉంటాం. పూర్వకాలం ఎలా ఉండే, యేసు పుట్టిన తర్వాత ఎలా ఉండేదని చరిత్ర మొత్తం కూడా పాస్టర్ గారు మనకు చెప్తూ ఉంటారు. మరి దేవుడు అనేది మనుషులమైన దేవుడైనా పుట్టిన తర్వాత గిట్టక తప్పదు. ప్రతి జీవి కూడా పుట్టిందంటే మరి గిట్టాల్సిందే. కానీ దేవుడు యేసుక్రీస్తు మరి మరణించి మళ్ళీ జన్మను తీసుకొచ్చి మన కోసము, మానవుల కోసం నేను పుట్టించిన మానవులు ఎలా ఉండాలి, మానవత్వంతో ఎలా జీవించాలి అనే దాన్ని మరి వివరించి మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. ముఖ్యంగా బైబిల్లో ఏం చెప్తుంది? మనకెంత చేతనైతే అంత సేవ చేయాలి. ఇప్పుడే చెప్పిన, ఇప్పుడు అక్కడ చెల్లె కూడా చెప్పడం జరిగింది. ఎంత స్థలం ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బలగం ఉన్నా ఏమొస్తుంది ఎంబడి? అదే కదా ప్రభుగారు కూడా చెప్పేది, ఏది ఎంబడి రాదు. మనం చేసిన మంచి చెడు మాత్రమే సమాజంలో మిగులుతుంది. దానికోసం మనం మరి మంచి జీవితాన్ని పొందాలి, మంచి మార్గంలో నడవాలి. ఇంక అంతకంటే ఇంకేమి నాకైతే ఏం తెలియదు. మరి ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి మీకు చెప్పిందే నేను విని నాకు అర్థమైంది నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి మనమందరం కూడా ఆ యేసు నామాన్ని స్మరిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే బర్త్డేలు దేవుని చేయాలంటే కూడా అది కూడా భాగ్యమే. మన బర్త్డే మనం చేసుకుంటాము, కానీ దేవుణ్ణి చేయడం అనేది దేవుడు ఎల్లకాలం మనం అడగకుండా ఎన్నో ఇస్తుండు. మనం ఏం అడుగుతున్నాం దేవుణ్ణి? అడగకుండా ఇచ్చేటి చాలు ఉన్నాయి. ఇప్పుడు గాలి కానీ, వెలుతురు కానీ, రాత్రి కానీ, పగలు కానీ మనం అడుగుతున్నామా దేవుణ్ణి? ఆపమంటే ఆపుతాడా దేవుడు? కానీ మనకు అన్నీ ఇస్తున్న దేవుణ్ణి మరి ఇంకా కూడా మనం కోరికలు కోరుతూనే ఉంటాం. అవి కూడా మితిమీరి కాకుండా ఆరోగ్యం కొనుక్కుంటే చాలు దేవుణ్ణి. ఆస్తులు ఎన్నున్నా కానీ ఒక ఆరోగ్యం ఈ దేవుడా మమ్మల్ని మీ బర్త్డేలను మీ చేసే ఈ పండగ మేము కూడా కళ్ళతో చూడాలి, అందరిలో మేము ఉండాలనేది కోరుకోవడమే చాలా ముఖ్యమైనదని మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ తరఫున ఏదన్నా చెప్పాల్సింది ఉంటే మరి ఆర్డీఓ గారు చెప్తారని తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుని కూడా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ ఆరోగ్యంగా ఉందాం, మరి మనము ఆ దేవుడు సూచించిన మార్గంలో నడుద్దామని తెలియజేసుకుంటూ మరి హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరుగుతున్న ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మరియు ఫీస్ట్ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ టీజీఐఐసీ చైర్మన్ శ్రీమతి నిర్మల జగ్గారెడ్డి గారికి, వేదికపై ఉన్న పాస్టర్స్, మత పెద్దలు, దైవజనులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, లీడర్స్, హాజరైన సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ అనే ఈ పవిత్ర సందర్భంగా మీ అందరి మధ్య ప్రభుత్వ తరఫున ప్రతినిధిగా ఇక్కడ పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు జన్మదినం సందర్భంగా క్రిస్టియానిటీ అసెన్స్ అనేది మనం గుర్తు చేసుకుంటే ప్రభు బోధించిన శాంతి, ప్రేమ, కరుణ మరియు మానవ సేవ అనే ఈ విలువలు ఏవైతే శాశ్వతంగా ఉన్నాయో అవందరి మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు మార్గదర్శకాలు.
తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ముందు ఉన్న మన క్రైస్తవ సోదర సోదరీమణులు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. నేను డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్, నా పేరు విశాలాక్షి. అయితే ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వము ఏదైతే క్రిస్మస్ కానుకగా మనకు అందిస్తుందో అవన్నీ కూడా అన్ని జిల్లా మొత్తంగా కూడా 4 నియోజకవర్గాలలో మనము ఇది అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అంటే మనకు గతంలో ఒకటే లొకేషన్ ఉండి 2 లక్షలు ఉండి ఒకటే లొకేషన్ దగ్గర కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా చేయమని చెప్పారు. కానీ ఇప్పుడు కాన్స్టిట్యుయెన్సీలో అంటే నియోజకవర్గంలో 2 ప్లేస్లలో చేయమని చెప్పారు. మన దగ్గర ఇప్పుడు సంగారెడ్డి నియోజకవర్గంలో సదాశివపేట మరియు సంగారెడ్డిలో ఈ కార్యక్రమం నడుస్తుంది. నిన్న కూడా ఆందోళన, నారాయణ ఖేడు అంతటా కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా మనం ముగించుకున్నాం మేడం. అయితే మనకు ఈసారి క్రిస్మస్ కానుకగా మనకు తెలంగాణ ప్రభుత్వము
వేదిక మీద ఉన్న గౌరవ టీజీఐఐసీ చైర్మన్ నిర్మల పాస్టర్స్ ప్రజాప్రతినిధులు, క్రైస్తవ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో జిల్లా కలెక్టర్ గారి తరఫున అధికారికంగా మన ఇట్టి వేడుకలను ఏర్పాటు చేయడానికి ఆర్థికంగా సపోర్ట్ చేసి ఇట్లా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ యేసు ప్రభు పుట్టినరోజు ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళ గ్రీటింగ్స్ తెలవమని చెప్పి చేసినందుకు ఇట్టి కార్యక్రమం పెట్టమైంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం మేడం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి కాబట్టి ఈరోజు మీ సంగారెడ్డి కాన్స్టిట్యూషన్లో ఇక్కడ ఈ కార్యక్రమానికి మాకు అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇది దేవుడు చేసిన కార్యం కాబట్టి గవర్నమెంట్ మన యందు ఎంతో శ్రద్ధ చూపి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఈ విధంగా దేవుడు మనకు సహకారం అందించినందుకు ప్రప్రథమంగా మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన మధ్యలో ఉన్నటువంటి ఇంకా పెద్దలందరికీ, దైవజనులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు యూసీఎఫ్ తరఫున తెలియజేసుకుంటూ ఉన్నాం. మన మధ్యలో ఉన్నటువంటి విలేకరులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు గవర్నమెంట్ ఆఫీసర్స్కి, పెద్దలందరికీ కూడా మా యూసీఎఫ్ తరఫున, దైవ జనులందరి తరఫున, క్రీస్తు సంఘ పక్షం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.